తెలంగాణ రైతు సంఘం సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా రైతాంగ సమస్యలపైన చర్చించడం జరిగింది. రైతులకు సంబంధించి ప్రభుత్వం ఆర్భాటంగా ప్రవేశపెట్టినటువంటి భూభారతి ఏదైతే ఉందో అందులో విపరీతమైనటువంటి రైతాంగ సమస్యలన్నీ కూడా అప్లికేషన్ రూపంలో వచ్చే కట్టలు కట్టి ఆఫీసులలో పెట్టారు. కానీ వాటి పరిష్కారం కోసం ఇప్పటి వరకు ప్రయత్నాలు చేయట్లేదు. మాకు పై నుంచి కూడా పూర్తి స్థాయి ఆర్డర్లు రాలేదని చెప్పేసి మేము స్వయంగా ఇద్దరు ముగ్గురు ఎంఆర్ఓ దగ్గరికి పోతే చెప్పినటువంటి మాటలు. ముఖ్యమైనటువంటి అంటే సాదా బైనామా మీద మాకు క్లారిటీ లేదు, పరిష్కారం చేయండి అని చెప్పి మాకు చెప్పలేదని చెప్తున్నారు. అంటే ఈ రకంగా భూభారతి పెట్టేటప్పుడే ప్రభుత్వము స్పష్టంగా చెప్పాలి, ఇందులోకి వచ్చిన ప్రతి సమస్యను మేము పరిష్కరించగలుగుతామని హామీ ఇచ్చేలాగా ఉండాలి. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి వాళ్ళకు ఒక డైరెక్షన్ ఇచ్చి ఆ సమస్యలు తక్షణంగా పరిష్కరించాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. ఇదే కాకుండా ఇవాళ రైతులకు పెద్ద ఎత్తున ఎరువుల కొరత అనేది కొనసాగుతుంది. ఈ ఎరువుల కొరత కూడా ఏంటంటే వ్యాపార వర్గాలు కృత్రిమంగా సృష్టించినటువంటి కొరత తప్ప నిజంగా ఎరువులు స్టాకు లేక కాదు. స్టాక్ ఉన్న వాటిని పంపిణీ చేయకుండా రేట్లు పెంచుకొని విచ్చలవిడిగా రకరకాలుగా అమ్ముతున్నారు. వీటి మీద వ్యవసాయ శాఖ వాళ్ళ పర్యవేక్షణ కూడా తక్కువ ఉంది. వ్యవసాయ శాఖ వాళ్ళు పర్యవేక్షణ చేయాలి, కలెక్టర్ కూడా పర్యవేక్షణ చేయాలి, ప్రభుత్వం కూడా పట్టించుకోవాలి. తక్షణంగా ఆ రకంగా ఆ ఎరువులు అందరికీ అందుబాటులో వచ్చేలాగా చర్యలు చేపట్టాలని చెప్పేసి రైతాంగానికి సంబంధించినటువంటి ఈ అనేక రకాల సమస్యలు కూడా ఏమేమైతే పెండింగ్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పేసి మేము ఈ బోనస్కి సంబంధించి కూడా గతంలో ప్రభుత్వం ప్రకటించింది, ఇప్పటి వరకు కూడా వాటిని వేయలేనటువంటి పరిస్థితి కూడా ఉంది. రేట్లు కూడా ఎప్పుడైనా మేము చెప్తున్న మొదటి నుంచి కూడా రైతులకు ఒక సమగ్రమైన చట్టం ఉంటే తప్ప సాధ్యం కాదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ధరలు రోజు రోజుకు అన్ని రకాల వస్తువుల ధరలు పెరిగినప్పుడు గిట్టుబాటు ధరకు సంబంధించినటువంటి ప్రభుత్వం చెప్పింది గతంలో సీటు, ఎందుకంటే పెట్టిన పెట్టుబడికి రెండింతలుగా స్వామినాథన్ కమిషన్ సిఫారసు ప్రకారంగా చెల్లిస్తామని చెప్పేసి, కానీ అది ఇప్పటి వరకు ప్రధానమంత్రి పార్లమెంట్ సాక్షిగా చెప్పాడు. కానీ అది పార్లమెంట్ సాక్షిగా చెప్పింది ఇప్పటి వరకు అమలు కానటువంటి పరిస్థితి ఉంది. అంటే పెట్టుబడికి రెండింతల ధరలు నిర్ణయించడం కానీ అమలు చేయడం కానీ జరగట్లేదు. అవి తక్షణంగా రేటు నిర్ణయించాలని చెప్పేసి, అట్లాగే పార్లమెంట్లోనే ఒక సమగ్ర చట్టం చేయాలని చెప్పేసి, అట్లాగే విద్యుత్ బిల్లులకు సంబంధించి కూడా ఒక చట్టాన్ని ముందుకు తీసుకొచ్చారు దేశవ్యాప్తంగా. అది రైతాంగానికి వ్యతిరేకమైంది, దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి, ఆ రకంగా రైతులకు ఉచిత విద్యుత్ పూర్తిగా అందించేలాగా ఉండాలని చెప్పేసి, అట్లాగే నీటి సమస్య కూడా ఎద్దడి వచ్చే ప్రమాదం కూడా కనపడుతుందని, కాబట్టి నీటికి సంబంధించిన ముందు దృష్టిలోనే ఎక్కడికక్కడ రిజర్వేర్లు నింపేటువంటి ప్రయత్నాన్ని కూడా ప్రభుత్వం చేపట్టాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఆ రకంగా రైతాంగానికి సంబంధించినటువంటి అన్ని సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో కూడా స్థానిక సమస్యలపై కూడా తెలంగాణ రైతు సంఘం పోరాడుతూ రైతుల పక్షాన ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం.